హాయ్ అండి, welcome back to Chinnu talks అండి. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఫాదర్స్ డే స్పెషల్ మా ఆయనతో ఫుడ్ ఛాలెంజ్ అండి. ఫుడ్ అంటే బిర్యానీ అండి. బిర్యానీ, చికెన్ ఫ్రై, ఆనియను, కీరకాయ, కాజు చికెను రెండు కలిపి ఫ్రై చేశాను. చూస్తున్నారా? నీ ప్లేట్ చూపి.
ఇదిగో.
ఇద్దరు ఇద్దరము అండి ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాం. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఎవరు గెలుస్తారు? ఒకవేళ ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి ఒక ఫోర్ మొట్టింకాయలు వేయాలి. ఎవరు గెలిస్తే వాళ్ళు వేయాలి. Deal okay?
Okay.
Deal okay. Ready, one two three start go. Biryani అయితే చాలా బాగుందండి. ముక్కలు ముక్కలు కూడా బాగా ఉడికాయి.
కీరా కూడా బాగుంది.
ప్లేట్లో అయితే ఏమి ఉండకూడదండి. ప్లేట్లో అట్లే పెట్టేస్తే ఓడిపోయినట్టే.
అయినా కాకపోతే నీది నాకు పోటీ ఏంటి చెప్పు.
ఎందుకు?
అంతే.
నీకు రాజుకు పెట్టుంటే కరెక్ట్గా ఉండేది.
నువ్వు సూపర్ ఫాస్ట్ నువ్వు, మేమేమో ఆర్డినరీ అయిపోతాయి. బండు అంతే కదా?
అంతే.
బిర్యానీ వేడిగా ఉంది.
వేడి వేడిగా ఉంది బిర్యానీ. ఫోన్ వచ్చింది.
Please pick up the phone. You got.
నాకు ఆర్డర్ తినేస్తుంది, గ్యాప్ లేకుండా దూర్ చేస్తుంది కదా.
నువ్వెక్కడ నన్ను కొట్టేస్తావు అని తప్పించుకోవడానికి.
క్లేష్ ఏం చూస్తున్నాను క్లేష్?
ఏం లేదు డాడీ.
మీ మమ్మీ గెలుస్తుంది, మీ డాడీ గెలుస్తాడా?
ఇద్దరు ఇద్దరు గెలుస్తారు నాకైతే.
నువ్వు పండు?
నేనైతే నువ్వే గెలుస్తున్నాని.
మీ మమ్మీ మాట్లాడట్లేదు చూడు.
ఎందుకు మాట్లాడను, మాట్లాడతాం. ఇంకోటి అడగాలనుకున్నాను, మీరు మా నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇట్లా ఫుడ్ ఛాలెంజ్ కావాలనుకుంటున్నారా, ట్రావెలింగ్ బ్లాగ్ కావాలనుకుంటున్నారా, లేదంటే ఇంట్లో ఇంట్లో బ్లాగ్స్ కావాలా? ఎలాంటివి మా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేసేయండి. నేను మాట్లాడుతా అంటే మా ఆయన తినేస్తున్నాడు, నా పని నేను కూడా చేస్తా.
ఎందుకు చూస్తున్నావు?
నువ్వు చేయడం పెట్టుకున్నావు, నాకేం కనిపిలా.
చూడకూడదు, అలా చూడకూడదు, అలా చూడకూడదు.
చూడొచ్చు.
అలా చూస్తే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తావు. చూడకుండా తింటే నువ్వు దీనిలో విన్ అయిపోయి తెలుస్తుంది.
సరే ఇంక చూడను.
నీ మమ్మీ ఈరోజు మొటికాయలు తింది కదా.
నేను తినను, నేను గెలిచేస్తా, నేను గెలుస్తా,
ఏం పండు?
మా నాన్నే గెలుస్తాడు, మా మమ్మీ ఓడిపోతుంది.
నేనే గెలుస్తా.
మమ్మీ ఓడిపోతుంది, ముటిక్కలు తింటుంది.
నాకు ఇద్దరు గెలుస్తారు.
చూస్తే మమ్మీనే గెలిచేటట్టుంది. నాన్న దాంట్లో అన్నమే కరగలేదు.
టేస్ట్ని ఆస్వాదిస్తా తిన్నాము అనుకుంటే ఛాలెంజ్ ఛాలెంజ్ లాగా చేయాలి కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను.
అలా కాదు, టేస్ట్ను ఆస్వాదించాలి, ఛాలెంజ్ ఛాలెంజ్గానే చేయాలి అప్పుడే.
అప్పుడు వీడియోలు ఎంత అయిపోతుంది కదా.
అలా కాదు, టేస్ట్ను ఆస్వాదించాలి కదా.
సరే నెక్స్ట్ వీడియోలో అలా చేద్దాం.
స్పైస్ ఏం కాదండి, వేడి చంపేస్తుంది. వేడి ఎక్కువగా ఉంది, ఇది వేడిగా ఉంది, పైన వేడిగా ఉంది.
అందులో టెన్షన్ ఎక్కడ ఓడిపోతానని అంతే కదా. ఏమైనా ఆనియన్ ఆనియనే కదా టేస్ట్. బిర్యానీకి ఆనియన్ టేస్ట్. మీ అమ్మ బాగా చూడు.
అది తినేస్తాడని నా బాధ.
చూడండి మీ చిన్న ఎంత టెన్షన్ పడుతూ తింటుందో. మెల్లిగా మెల్లిగా.
అనవసరంగా పెద్ద చింపేలాగా రెండు ఎర్రగడ్డలు పెట్టుకున్నాం. ఉత్త రైసే తింటే అంత టైం వేస్ట్ లేదు.
ఉండే చూడకూడదు.
చూస్తే అవుట్. అయ్యో మమ్మీ తినేసిందే, అమ్మది అయిపోయిందే. మా నాన్న ఇంకా అట్టే పెట్టుకో అన్నాడు. తిన్నానా ఫాస్ట్గా?
నేను టేస్ట్ ఆస్వాదిస్తుంటున్నా.
ఓడిపోయినా పర్లే,
అది
మా అమ్మ గెలవాలా, ఆస్వాదిస్తే తినలే.
అమ్మ పోటీ పోటీగా తింటాను. అయ్యయ్యో చిన్న తినమ్మా. అయ్యయ్యో
గెలిస్తే ఒక రూల్ ఉంది, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి ముట్టికాయలు వేయాల.
కాదు. మా ఒకవేళ నాన్న గెలిస్తే నువ్వు నువ్వు వచ్చి నాన్నకి వెళ్ళా, నువ్వు గెలిస్తే నాన్న వచ్చి నీకేస్తాడు.
మీరు రివర్స్ చెప్తున్నారు.
నిక్కి చెప్పింది రివర్స్, I'm right. అయ్యో నాన్న నీ దగ్గర ముక్కలు కరగలే నాన్న, బిర్యానీ కరిగింది. నువ్వు ఆస్వాదిస్తూ తింటున్నావు, తిని తిను. వావ్, మమ్మీ చూడండి ముక్కలతో సహా తినేసింది. ఆనియన్ ఆనియన్ ఆహా
కారంగా ఉంది,
ఆనియను పీసులు కూడా వెళ్ళకూడదు.
కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేయాలి.
పీసులు లేవు.
పీసులు లాక్
నాకు నచ్చవు.
నాకు సంబంధం నచ్చింది నచ్చకపోయినా పెట్టుకున్నావు కదా, పెట్టుకున్నాక తినాలి అన్నీ.
ఆనియన్ కూడా తినేసేయాలి.
కారం ఎక్కువగా ఉంది, జలుబు చేసేస్తుంది, వద్దు.
అయితే ఓడిపోయినట్టు మమ్మీ, మమ్మీ ఓడిపోయింది, అమ్మ ఓడిపోయింది.
లేదు, రైస్ తినేసినాను కదా.
ఇంకా ఏం చెప్పారు, ముక్కలు ఏం మొక్కలేకూడదు, ఏమి ఏమి.
ప్లేట్లో అస్సలు ఏం మిగలకూడదు అని చెప్పింది.
అయ్యయ్యో తినలేను బా,
నో అయితే అవుట్ అమ్మ.
కారంగా ఉన్నాయే.
సరే మమ్మీ కోసం వదిలేస్తున్నా, వదిలేమా? తినాల్సిందే.
ఛాలెంజ్ ఛాలెంజే.
నానా బిన్నా తినే. నువ్వు ఎంతసేపు తింటా నానా?
Hello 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 ఉన్నాయి
ఇంకా లేదు, నా వల్ల కాదు, ఇంకా అస్సలు కాదు,
తొండియా చూసారా ఎట్లా ఉండేది తొండిది.
తొండి అవుట్ అమ్మ, అమ్మ అవుట్.
అస్సలు కాదు.
తొండి తొండి.
ఏయ్ అస్సలు కాదు, నేను తినలేను. అయిపోయింది, నేనే విన్నండి.
ఇప్పుడైతే నిజాలు చెప్పేమా?
నిజాలు ఏం నువ్వు చెప్పాల్సిన వీడియో అందరు చూసారు, వీడియో చూసిన వాళ్ళు చెప్తారు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, నేనే విన్ అయిపోయానండి. అవైతే నీ ముక్కలు కూడా ఉన్నాయి కదా, నేను ఒప్పుకోను.
నాకు తిన్నా నాకు తిన్నా అది కాదు కదా.
చూడు, నేను కూడా తినేసిన.
ఇప్పుడు ఆ ముక్కలు తినండి,
అవి తినేసాను
అది చేసి విన్నారు.
అవి నేను తిన్న, నాకు నచ్చవు అవి. నేనే విన్నండి.
ఫ్రెండ్స్. మీరే చూడండి, ఎవరు ఎవరు వినో మీరే చెప్పండి చూసి.
మా డాడీ విన్నర్ ఫ్రెండ్స్.
చేది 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 చూపించు. ఇదిగోండి, ఇది ఇది మా ఆయనది, ఇది నాదండి.
అవి ముక్కలు
ఇప్పుడు చెప్పండి ఎవరు విన్ అయ్యారు? నేనే కదా?
మమ్మీ, సారీ డాడీ.
జెన్యున్గా చెప్పండి. ఆహా లేదు, నేనే. మీరు చెప్పండి, వీడియో చూడండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
లేదు
స్కిప్ చేయకుండా చూసి ఎవరు విన్ అయ్యారు అనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను నిన్ను కొట్టానా?
సారీ, నేను ఒప్పుకోను. ఉండు, ఓకే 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 కామెంట్లో ఎవరు విన్నర్ వస్తుంది కదా, ఎవరికి ఎక్కువ ఓటింగ్ వస్తే వాళ్ళు గెలిచినట్లు, తక్కువ వస్తే వాళ్ళు ఓడిపోయినట్లు. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా?
వాళ్ళ కోసం నేనే ఇప్పుడు కొట్టేస్తా,
రైట్, ఓకే రైట్, ఒప్పుకోలేను. అంతే కదా, అంతే
నేను ఇప్పుడు కొట్టేస్తా.
ఓకే, అట్లయితే ఓకే.
కదా.
ఆ, అట్లయితే ఓకే.
సరే అండి, వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు ఈ డీల్ని. సరే, వీడియో లాస్ట్ వరకు చూసి ఎవరు గెలిచారని మీరు కామెంట్ అంటే చేస్తే అప్పుడంట దెబ్బలు తింటాడంట. సరే, మీరు చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమన్నా చెప్తారా?
Thank you.
సరే అండి, బాయ్. ఇంకా ఫుల్ చెమటలు అయితే వచ్చే.